హాయ్ అండి, welcome back to Jaanu Muchatlu. So ఈరోజు పచ్చిమిర్చి కోడిపులావ్ ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఈ పచ్చిమిర్చి కోడిపులావ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. దానికి ముందుగా హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకొని క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. దాని తర్వాత ఆయిల్లో మసాలా దినుసులన్నీ వేసేసుకున్న తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, మనం పచ్చిమిర్చి పులావ్ కాబట్టి మనకు ఒక టెన్ పచ్చిమిర్చి దాకా పడుతుందండి. సో ఇలాగ పచ్చిమిర్చి, ఆనియన్ వేసి వీటిని మనం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. దీనికి ఇంకొక ఆప్షన్ ఏంటంటే మనం పచ్చిమిర్చిని కొంచెం మెత్తగా దంచుకొని ఆ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలాగ కట్ చేసేసాను. దాని తర్వాత ఒక మీడియం సైజ్ టొమాటోని తీసుకొని స్లైసెస్గా కట్ చేసి దాన్ని కూడా యాడ్ చేసుకొని అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మనకి టొమాటో కూడా బాగా మ్యాష్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఒక హాఫ్ కేజీ చికెన్, నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకొని అందులో ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి వేసి బాగా మ్యారినేట్ చేసి కొంచెం పక్కన పెట్టుకొని అది యాడ్ చేస్తున్నాను. సో ఇలాగ మనకి చికెన్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఈ చికెన్ని ఒక five minutes five to ten minutes medium ఫ్లేమ్లో పెట్టి మనము బాగా మగ్గించుకోవాలి. సో దీంట్లో ఉన్న వాటర్ కంటెంట్ అంతా బయటకు వచ్చేసేంత వరకు మనం మగ్గించుకున్న తర్వాత దాంట్లోకి కొంచెం చికెన్ మసాలా, గరం మసాలా, అలానే కొంచెం కారం వేసేసి మనం దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలాలు అయితే కొంచెం తక్కువే వేసుకోవాలండి, ఎందుకంటే మనకు పచ్చిమిర్చి ఫ్లేవర్ అనేది ఎక్కువ తెలియాలి కాబట్టి. సో ఇలాగ మనకి చికెన్ ముక్కలంతా బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ని అయితే యాడ్ చేసుకుందాము. లేదు మనం ఫస్ట్ వాటర్ యాడ్ చేసుకొని దాని తర్వాత రైస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా రైస్ యాడ్ చేసుకున్నాం అనుకోండి, రైస్కి కూడా ఫ్లేవర్స్ అన్నీ బాగా పడుతుందని నేను ఇలా యాడ్ చేస్తాను. దాని తర్వాత మనకి రైస్ రైస్కి సరిపోయే వాటర్ వేసేసుకొని పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకొని కుక్కర్లో అయితే ఒక టూ విజిల్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. లేదా నార్మల్గా అంటే మామూలుగా ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో, ఒక ఫైవ్ మినిట్స్ స్లో స్లో ఫ్లేమ్లో పెట్టి మనం ఉడికిచ్చేసుకున్నాం అనుకోండి. చూ చూసారా అసలు ఎంత బాగా వచ్చిందో. మనకి వేడిగా ఉంది కాబట్టి కొంచెం ఇలాగ తెలుస్తుంది, చల్లారిన తర్వాత అయితే పొడి పొడిగా వచ్చేస్తుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి పచ్చిమిర్చి కోడిపులావ్ ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. దీంట్లోకి కాంబినేషన్గా మనము గ్రేవీ కూడా చేసుకోవచ్చు. నేనైతే దీంట్లోకి కాంబినేషన్గా అయితే నేను పచ్చిమిర్చి కారం అయితే చేశాను. ఆ కారం కూడా ఎలా చేయాలో నేను మీకు వేరే వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి. Thank you so much. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి.